Hello, welcome to jayajivlogs. Like and share, subscribe please friends. ఇప్పుడు వచ్చేసి మా మామగారి ముద్దుల కొడుకు పెళ్ళి. ఎందుకలా అంటున్నానంటే ఈ అబ్బాయి లాస్ట్ చిన్నోడు అందరికంటే, అందుకోసం ముద్దుల కొడుకు అంటున్నాను. ఎందుకంటే చిన్నోళ్ళు ఎప్పటికైనా ముద్దుగా అంటే ముద్దుగా బాగా ఇష్టంగా పెంచుకుంటారు కాబట్టి ముద్దుల కొడుకు, ముద్దుల కూతురు, చిన్నోళ్ళు లాస్ట్ వాళ్ళని అలాగంటారు. ఇప్పుడు మా చిన్న మామగారు వాళ్ళ ఇంటి దగ్గర తీసుకొచ్చాం పెళ్లి కొడుకుని చేయడానికి. ఇక్కడ చేస్తున్నారు. మా అత్తయ్య గారేమో కూర్చోబెట్టేసి ఇంకా పసుపు కుంకుమ అవన్నీ పెడుతున్నారు అబ్బాయికి. ఆమె మా అత్తయ్య గారు, మా ఆడపడుచులు. మేము అంటే మా జనరేషన్లో మీ అబ్బాయే లాస్ట్. అంటే ఈ అబ్బాయి తోటి ఆఖరి పెళ్ళి అంటే మా జనరేషన్లో మాత్రమే ఇది. ఈ అబ్బాయి తోటి ఆఖరి పెళ్ళి. ఆ తర్వాత మా పిల్లలు వాళ్ళు ఉన్నారులే కానీ అంటే మా జనరేషన్లో ఈ అబ్బాయి తోటి ఆఖరి లాస్ట్ అబ్బాయి ఈ అబ్బాయి. వేరే వాళ్ళ ఇళ్ళకి తీసుకెళ్ళేటప్పుడు పైన చెద్దర్ లాంటిది ఏదో గొడుగు లాంటిది అలా పెట్టి పెళ్లి కొడుకుని తీసుకెళ్తారు. ఎందుకు అర్థం కాదు. మా వారిని అడిగితే ఏం చెప్తున్నారంటే, అంటే గాలి ధూళి ఏమి రాకుండా పైన చెద్దరగా పెట్టుకొని తీసుకెళ్తారు పెళ్లి కొడుకుని వేరే వాళ్ళ ఇంటికి. చుట్టూ ఏం మూసేసి తీసుకెళ్లరు కదా, సైడ్ నుంచి ఎలా వచ్చింది కదా గాలి పట్టాలంటే అని చెప్పేసి దిష్టి తగలకుండా అయినా కూడా తీసుకొచ్చేటప్పుడు ఒక చిన్న చాకు లాంటిది పెట్టి తీసుకొస్తారు. ఎందుకంటే గాలి లాంటివి ఏమైనా పడతాయి ఏమోనని పసుపుగా పసుపు కుంకాలతో నిండు ఉంటారు కాబట్టి అలా ఫాలో అవుతారు ఊర్లలో కంపల్సరిగా. సిటీలో అదంతా కామన్ వాళ్ళకి. అయితే ఇక్కడ మేము అందరం ఉన్నోళ్ళందరం <laughs> పూజిస్తున్నాము. కొంతమంది అటు తిరుగుతున్నారు, కొంతమంది ఎటు తిరుగుతున్నారు, కొంతమంది ఏమో ఎలాగో ఎలాగో పెడుతున్నారు పోజు. అయితే వాళ్ళు ఒక్కొక్కరు వేరే వాళ్ళని చూసుకుంటా ఎటకారం చేస్తున్నారు. తను ఎలా పెడుతుందో, మాడపడుచు వాళ్ళు ఎలా పెడుతున్నారు, వదినలు ఎలా పెడుతున్నారు అంటారు కదా. అక్కడ వదినలు ఎవరు లేరు, మాకు ఎవరు లేరు. అక్కడ ఉన్నది మా చిన్న మామగారు ఫ్యామిలీ, మా ఫ్యామిలీ, ఈ రెండు ఫ్యామిలీలే ఉన్నారు. అంటే ఇంకా చాలా మంది అంటే ఊర్లో పనులు పనులకి వెళ్ళిపోతారు కాబట్టి అందుబాటులో ఎవరు ఉండరు. అబ్బాయికి నలుగు పెట్టేది తక్కువ, మేము పూసుకునేది ఎక్కువైపోయింది. అసలు ఒక్కొక్కళ్ళు బీభత్సంగా రాసుకున్నారు. అంటున్నారు ఇవి రాసేది తక్కువే, ఎందుకంటే సాయంత్రం ఊర్లో బొట్టు చెప్పడానికి వెళ్ళాలని చెప్పేసి కొంచెం కొద్దిగా తగ్గించి రాశారు. లేకపోతే మొత్తం అసలు తొట్లో పడేసే అంత గోలగోలగా ఉంటుంది. బాగా ఎంజాయ్ చేస్తారు ఈ టైంలో. అసలు దీంట్లో పెళ్లి కొడుకు పాత్ర తక్కువగా ఉంటుంది, ఎందుకంటే ఆయన జస్ట్ కూర్చొనే ఉంటాడు. మొత్తం అల్లరి చేసిందంతా వదిన్లు, ఆడపడుచులు వీళ్ళే అల్లరి చేశారు. అస్సలు మా పెద్ద ఆడపడుచు నాకు పట్టి పట్టి నేను రాయించుకోలేదు అప్పుడు దాకా. ఆమె ఫస్ట్ స్టార్ట్ చేసింది నాకు రాయటం, మొత్తం నింపేసింది. ఇంకా కొంచెం తక్కువ ఉందని చెప్పేసి వెనకాల కూడా రాసింది. అస్సలు ఎంత ఫన్ అంటే సూపర్ అసలు. ఇంకా ఏదో ఒక మెమరీ లాగా అలాగ బాగుంటుంది. ఎప్పుడన్నా మన గొడవలైనా ఏమైనా కూడా ఇలాంటివి చూసుకుంటే కొంచెం అంటే మనసులో ఉన్నవన్నీ తగ్గుతాయి. అంటే గొడవలు ఎవరికన్నా ఉండుంటే.
అంటే ఫ్యామిలీలో గొడవలు లేకుండా ఎందుకుంటేలేండి, అందరికీ ఉండేయలే. కానీ అందరు ఇళ్ళకి వెళ్ళి పెళ్లి కొడుకు చేసే టైము. సాయంత్రం ఏమో హల్దీ ఫంక్షన్ ఉంది. అంటే ఊర్లో కాబట్టి ఇంతే ఉంటుంది, న్యాచురల్గా ఉంటుంది. అంటే మనకి సిటీలో ఉన్నట్టు, అంటే మనకంటే సిటీలో ఉన్నట్టు ఉండదు. కొడుకు అలా కూర్చునే ఉంటాడు. అక్కడ బీభత్సం మొత్తం అదే. చూడండి ఎలా పూసుకుంటున్నారో ఒక్కొక్కళ్ళు. ఉన్న పసుపు అయిపోతే మళ్ళీ తెప్పించి మరీ ఆ నలుగు పిండి పెట్టుకుంటున్నారు. అబ్బాయి అయితే అందరూ వదిలే, అక్కడ ఉన్న వాళ్ళ అబ్బాయికి రాసే వాళ్ళందరూ వదిలే. అంటే నేను మా ఇంట్లో నేను పెద్దదాన్ని, ఆ రెడ్ శారీ వేసుకున్నామేమో వాళ్ళ ఇంట్లో ఆమె పెద్దది. అంటే మా చిన్నమామ గారు వాళ్ళ కోడలు, నేనేమో మా మా మామయ్య పెద్దయ్య, మా మామయ్య వాళ్ళ కోడల్ని నేను. అంటే నేను మా ఇంట్లో మా ఇంట్లో నేను పెద్ద. ఇప్పుడు నాకు రాస్తుంది కదా తను మా పెద్ద ఆడపడుచు, మా వారికంటే ముందు అమ్మాయి. ఎంతగానో నలుగు పెట్టుకున్నా నాకు తెలవదులే కానీ తెల్లగా వచ్చేయాలి పెళ్ళి నాటికి అంటుంది. తినేమో మా చిన్న మామయ్య వల్ల అమ్మాయి. ఈ అమ్మాయి ఒకతే వాళ్ళ ఇంట్లో. మా ఇళ్ళల్లో అయితే ఆడపడుచుల్ని అక్క అని పిలుస్తారు. అంటే తెలంగాణలో అందరూ అక్క అనే పిలుస్తారు. అంటే గౌరవం, గౌరవంగా అక్క అని పిలుస్తారు, పిలుపుని అలా ఉంటారు. మమ్మల్ని పేరు పెట్టి పిలవరు. కాకపోతే నేనైతే మా ఆడపడుచుని, పెద్ద ఆడపడుచుని ఇంకొక ఆడపడుచుని అక్క అని పిలుస్తాను. మామూలుగా ఇంకో కొంచెం చిన్నోళ్ళని మాత్రం పేరు పెట్టే పిలుస్తాను. కొంతమంది తప్పు పడతారు, మా మామయ్య వాళ్ళు ఏం తప్పు పట్టరు నేను ఎలా పిలుస్తాను. అబ్బాయిల్ని కూడా బాబు అని పిలవాలి. అంటే అబ్బాయి వాళ్ళు మరుదులు ఉంటారు కదా, వాళ్ళని చిన్నోళ్ళని బాబు అని పిలవాలేగా. నేను పిలవను, మామూలుగా పేరు పెట్టి పిలుస్తాను. అయినా నన్ను ఏమనరు. అంటే మా ఇళ్ళల్లో మా మామయ్య వాళ్ళు ఏమంతగా కఠినంగా ఏముండరు, ఇలాగే చెయ్యాలి ఇలాగే ఉండాలి అని. అసలైతే కొంతమంది ఇళ్ళలో చేస్తారులే కానీ అయినా ఇప్పుడు ఇప్పుడు ఎవరు చెయ్యట్లేలే. అంతకుముందు చేసేవాళ్ళే కానీ ఇప్పుడు ఎవరు చేస్తున్నారు అసలు. ఆడపడుచు పెద్ద ఆడపడుచుని చూసినా కూడా కింద కూర్చోవాలి. పెద్ద పెద్ద బావగారుని చూసినా కూడా కూర్చోవాలి. బావగారులు వచ్చినా కూడా కిందే కూర్చోవాలి. ఎందుకంటే మా చిన్న అత్తయ్య అంతే కూర్చుంటారు మా పెద్ద మా మామయ్య గారిని చూసి. అయినా కూడా అంటే బావగారిని చూస్తే నేను కూడా అలాగే వాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తాను, కొంచెం కింద కూర్చుంటాను. మా మామయ్య వాళ్ళు మా అత్తయ్య వాళ్ళు వాళ్ళని చూసినా కూడా కంపల్సరీగా ఇవ్వాలి. ఆడపడుచుని చూసినా పెద్ద ఆడపడుచుని చూసినా కూడా కిందే కూర్చోవాలి. కాకపోతే నేను కూర్చోను, మా ఆడపడుచు వాళ్ళందరూ ఫ్రెండ్లీగా ఉంటారు. కానీ మా బావగారులకు మాత్రం నేను చూసినప్పుడు మాత్రం లెగుస్తాను, చైర్లో ఎక్కడైనా కూర్చుంటే లెగుస్తాను. ఎందుకంటే ఇంకా వాళ్ళు ఆ సంప్రదాయం వాళ్ళు అలా ఫాలో అవుతున్నారు కాబట్టి సో మనం కూడా అలాగే ఉంటే బెటరు, మంచిది. ఎందుకంటే ఊర్లో కాబట్టి తప్పు పడతారు. ఇంకా మాకైతే బెటరే, అంతగేం తప్పు పట్టరు. మా మామయ్య వాళ్ళు ఏం తప్పు పట్టరు. వాళ్ళ ముందు మాత్రం నేను పైన చైర్లో అట్లా కూర్చోము, కిందే కూర్చుంటాము. ఊళ్ళల్లో మాత్రం ఇంతే ఉంటుంది, సిటీలో మాత్రం అలాగేం ఉండదు. ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు మారిపోతున్నారు, అప్పట్లాగా అంత కఠినంగా ఏం ఉండట్లేదు. ఇప్పుడు మా పెళ్ళైనప్పుడు మామయ్య గారికి, అత్తయ్య గారికి, ఆడపడుచులకి, పెద్దోళ్ళు ఎవరుంటే వాళ్ళందరూ స్నానం చేపియాలి. కాకపోతే నేను ఎవరికి చేపించలే, మా మామయ్య వద్దన్నారు.